ఋణానుబంధం ఎవరూ తప్పించుకోలేరు. ఇది జీవితాంతం వెంటాడే బంధం. ఋణానుబంధ రూపేణా పశు పత్ని సుతాలయాః రుణక్షయే క్షయం యాంతి కా తత్ర పరిదేవనా అన్నారు పెద్దలు. అనగా పశువులు, భార్యాపుత్రాదులు, ఇండ్లు వాకిండ్లు ఇవన్నీ కేవలము ఋణానుబంధం వల్లనే వస్తాయి. రుణము తీరగానే మళ్లీ మనుష్యుని వదిలిపోతాయి. ఋణానుబంధం గురించి ఒక కథ చెబుతాను. పూర్వకాలమందు ధారానగరంలో ధర్ముడు అనే మాదిగవాడు ఉండేవాడు. తక్కిన మాదిగలందరిలాగా ధర్ముడు కూడా చెప్పులు కుట్టుకుని జీవిస్తూ ఉండేవాడు. చెప్పులు కుట్టి అమ్ముకోవటమే గాకుండా ధర్ముడికి రాత్రివేళ నగరంలో గస్తీ తిరిగే తలారి పని కూడా ఉన్నది. గస్తీ అంటే రాత్రంతా మేలుకొని నగరమంతా తిరిగి ఝాము ఝాముకి దొంగలు వస్తారు, జాగ్రత్తగా ఉండండి అని ప్రజలను హెచ్చరించడం అన్నమాట. ధర్ముడికి కాలక్షేపం బాగానే జరుగుతున్నది కాని ఎన్నాళ్లకు సంతానం లేదనే విచారం మాత్రం ఎక్కువగా బాధిస్తున్నది. ఆ ఊళ్ళోనే ఒక గొప్ప పండితుడు ఒకాయన ఉన్నాడు. ధర్ముడు గస్తీ తిరగటం ముగించుకుని ఇంటికి పోయే వేళ, పండితుడు ఏటికి స్నానానికి వచ్చేవేళ ఒకటి. ఇలానే ఒకరోజున పండితుడు ఏటికి వచ్చేసరికి ధర్ముడు ఆయనకు దండం పెట్టి తనకు సంతానం కలిగేటట్టు దీవించమని ప్రార్థించాడు. దానికి పండితుడు, ధర్మన్నా, పిల్లలు లేరని ఎందుకోయి విచారపడతావు? ఋణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయాహ అన్నారు. అనగా పెళ్ళాం, పిల్లలు, గొడ్డు, గోదం, ఇల్లు, వాకిలి ఇవన్నీ కేవలము ఋణానుబంధం వల్లనే వస్తాయి, రుణం తీరిపోవటంతో పోతాయి అని చెప్పి స్నానానికి వెళ్ళిపోయాడు. పండితుడు చేసిన బోధ వల్ల ధర్ముడికి వైరాగ్యం కలగలేదు సరికదా, ఒక ఉపాయం తట్టింది. నా సొమ్ము ఎవడైనా అనుభవించి దానికి ప్రతిఫలం ఇవ్వలేకపోతే వాడు నాకు రుణపడతాడు, అప్పుడు వాడు నా కడుపున పుట్టి రుణం తీర్చుకునక తప్పదు కదా. ఈ విధంగా నాకు సంతానం కలగటానికి అవకాశమున్నది అని ధర్ముడు సంతోషించాడు. ఈ ఉద్దేశం మనస్సులో పెట్టుకుని ధర్మన్న తయారుచేసిన చెప్పుల జతలను తన వద్దకు వచ్చేవాళ్లకు డబ్బు పుచ్చుకోకుండా ఊరికే ఇద్దామని ప్రయత్నించాడు. వచ్చినవాళ్లు ఉత్తపుణ్యానికి నీ చెప్పులు పుచ్చుకుని నీ రుణాన పడి ఉండటానికి మాకేమంత గ్రహచారం అని మరొక చోటికి పోయి కొనుక్కునేవాళ్లు. ఇలాగా ధర్మన్న వద్దకు వచ్చే బేరాలు అన్నీ పైకి పోతూ వచ్చాయి. ఇది పనికాదనుకుని ధర్మన్న మరొక ఉపాయం పన్నాడు. ఊరికి ఏటికి మధ్యన ఇసుకపర్ర ఇంచుమించు కోసున్నర దూరం ఉన్నది కదా, ఒక మంచి చెప్పుల జత ఆ మధ్యదారిలో పెట్టివస్తాను. మిట్ట మధ్యాహ్నము ఒక్కడైనా జోడు లేకుండా ఆ దారిన రాకపోతాడా? వచ్చినవాడు ఈ చెప్పుల జోడు తొడుక్కోకపోతాడా?
ఇక ఆ తొడుక్కున్నవాడు నాకు రుణపడక ఏమి చేస్తాడు అని ఆలోచన చేశాడు. ఈ ఆలోచనతో ధర్మన్న ఉదయాన్నే కొత్త చెప్పుల జత ఒకటి పట్టుకువెళ్లి ఇసుక పరలో నడిదారిలో పెట్టాడు. సాయంత్రం వెళ్ళి చూస్తే ఎక్కడ పెట్టిన జోడు అక్కడనే ఉన్నది. ఎన్నాళ్లు చూసినా చెప్పులు ఎవళ్లూ తొడుగుకుని పోయేట్టు కనపడలేదు. అయ్యో, నాకిక సంతాన ప్రాప్తి లేదు కాబోలు. లేకపోతే ఒక్కరు కూడా జోడు తొడుగుకొనకపోవటమేమిటి, నాకు రుణపడకపోవటమేమిటి అనుకుని ధర్మన్న నిరాశ చెందాడు. అయినా పట్టుదలగల ధర్మన్న మరికొంతకాలం చూద్దామని నిశ్చయించుకున్నాడు. మామూలు ప్రకారం చెప్పుల జత నడిదారిలో పెట్టి రోజూ సాయంత్రం వెళ్ళి అది ఏమైందోనని చూస్తూ ఉండేవాడు. ఒకరోజున అలానే సాయంత్రం పోయి చూచేసరికి చెప్పుల జత కనపడలేదు. నేను వేసిన పాచిక ఇన్నాళ్లకు పారింది, నా అదృష్టం పండింది అని అనుకొంటూ ధర్మన్న ఇంటికి వెళ్ళి ఈ సంతోషవార్త భార్యతో చెప్పాడు. ఆమె ఈ మాట విని పొంగిపోయింది. అయితే ఇంతకు ఆ చెప్పుల జతను ఎవరు తీసుకున్నది ధర్మన్నకు తెలియలేదు. తెలుసుకోవాలనే ఆదుర్దా కూడా వాడికి లేదు. ఋణానుబంధాన్ని గురించి ధర్మన్నకు బోధ చేసిన పండితుడు ఒకనాడు పనిమీద పొరుగురు వెళ్లవలసి వచ్చింది. ఆయన పనిచూచుకుని తిరిగి వచ్చేసరికి సరిగ్గా మధ్యాహ్నం 2 ఘాములైంది. పండితునికి చెప్పులు లేకపోవటం మూలాన అరికాళ్లు చురుమని బొబ్బలెక్కినయి. ఇంతలో ధర్మన్న పెట్టిన చెప్పుల జత అక్కడ కనపడగా ఇది దేవుడు చేసిన ఏర్పాటేనని భావించి పండితుడు ఆ జోడు తొడుక్కున్నాడు. ఎవడో మాదిగా వీటిని అమ్మకానికి తెచ్చి ఇక్కడ పెట్టి ఉంటాడు అని అనుకుని చాలాసేపు ఎండలో వాడికోసం ఎదురు చూస్తూ నించున్నాడు. కాని ఎవరూ ఆయనకు కనపడలేదు. సరే, జోడు ఎవరు పెట్టింది ఊళ్ళో కనుక్కుని డబ్బు ఇచ్చేయవచ్చునని తలిచి పండితుడు ఇంటికి చేరుకున్నాడు. సాయంత్రం ఊళ్ళో మాదిగవాళ్లనందరినీ వాకబు చేశాడు. కాని వాళ్ళందరూ మాకు తెలియదంటే మాకు తెలియదు అనేశారు. తను చేసిన పని ఎక్కడ తెలిసిపోతుందో ననే భయం కొద్దీ ధర్ముడు కొన్నాళ్ల వరకు పండితుని కంటపడటమే మానివేశాడు. చెప్పుల తాలూకు runam ఎవరికి తీర్చుకోవాలో ఎంత ప్రయత్నించినా పండితుడికి తెలియక చాలా బాధపడ్డాడు. మరి కొద్ది రోజులకు ఆయనకు జబ్బుచేసి పాపం మరణించాడు. runam తీర్చుకోవడం కోసం పండితుడు ధర్ముడి భార్య కడుపున పడవలసి వచ్చింది. ధర్ముడి భార్య పున్నమచంద్రుని వంటి మగశిశువును కన్నది. గూడెంలో అందరూ సంతోషించి వేడుకలన్నీ జరిపారు. తల్లీ తండ్రి పిల్లవాడిని చూచుకుని మురిసిపోయారు. వాడికి సంగడని పేరు పెట్టారు. సంగడు క్రమంగా పెరిగి పెద్దవాడై తండ్రిలాగానే చెప్పులు కుట్టి బజారులో అమ్ముకుని వచ్చేవాడు. అలా అమ్ముకు వచ్చిన డబ్బు తండ్రికి ఇవ్వబోతే ధర్మన్న పుచ్చుకునేవాడు కాదు.
ఏమి అంటే కుమారుని వద్ద డబ్బు తీసుకున్నట్టయితే వానికి తనకు రుణం తీరిపోతుందని, తీరిపోయినట్టయితే తనకు వాడు దక్కడని ధర్ముని భయం. ఈ రహస్యం ధర్ముడు భార్యతో కూడా చెప్పి కుమారుడు సంపాదించి తెచ్చిన సొమ్ము ఎన్నడూ తాకవద్దని హెచ్చరించాడు. పూర్వజన్మలో తను ఫలానా పండితుడనన్న సంగతి సంగన్నకు తెలుసు. తను ధర్ముడి ఇంట పుట్టడానికి గల కారణం కూడా తెలుసు. ఎంత త్వరలో ఆ చెప్పుల రుణం తీర్చుకుంటానా, ఎంత వేగంగా ఈ జన్మ చాలించుకుంటానా అని సంగన్న ఆత్రపడేవాడు. కాని అతను సంపాదించుకొచ్చింది తల్లిదండ్రులు పుచ్చుకొనకపోవటం వల్ల అనుకున్నంత త్వరగా అతనికి ఋణానుబంధం తీరడంలేదు. ఇలా ఉండగా ధర్మన్న ఒకనాడు ఊరికి పోవలసి వచ్చింది. అతను కుమారుణ్ణి పిలిచి, నాయనా, నేను ఊరికి పోతున్నాను. రేపటి రాత్రి నా బదులు నువ్వు నగరంలో గస్తీ తిరిగి 4 ఝాములా ప్రజలను మేల్కొలపవలసింది అని చెప్పాడు. తండ్రి చెప్పిన ప్రకారం సంగన్న రాత్రి నగరంలో గస్తీ తిరగటానికి వెళ్ళాడు. అతనికి తోడువచ్చిన తలారి, సంగన్నా, ఇప్పుడు ఝామురాత్రి అయింది. ప్రజలంతా నిద్రలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండమని కేక వెయ్యి అన్నాడు. అప్పుడు సంగన్న రూపంలో ఉన్న ఆ పండితుడు,
మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త
అని కంఠమెత్తి అందరికీ మెలకువ వచ్చేటట్టు శ్లోకం చెప్పాడు. కూడా వచ్చిన తలారికి ఆశ్చర్యం వేసి, ఈ శ్లోకానికి అర్థం ఏమిటి అని అడిగాడు. దానికి సంగన్న, తల్లి లేదు, తండ్రి లేడు, చుట్టాలు సోదరులు లేరు, ధనమూ లేదు, ఇల్లూ లేదు, ఇవన్నీ ఉత్తమాయ. కనుక ఈ మాయ నుండి మేలుకొని జాగ్రత్తగా ఉండండి అని అర్థం చెప్పాడు. సంగన్న ఈ వేదాంతం బోధించేసరికి రెండో ఢామురాత్రి గడిచిపోవచ్చింది. అప్పుడు అతను
కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తక్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త.
అని శ్లోకం చదివి మళ్లీ ప్రజల్ని మేలు కొలిపాడు. ఇతను ఇంత చదువు ఎప్పుడు చదివాడా అని తోడివానికి ఆశ్చర్యమై ఈ శ్లోకానికి అర్థం చెప్పమని కూర్చున్నాడు. కామం, క్రోధం, లోభం అనే దొంగలు జ్ఞానమనే రత్నాన్ని అపహరించటం కోసం మన దేహంలో దాగి ఉన్నారు. జాగ్రత్త అని సంగన్న అర్థం చెప్పాడు. ఈ అర్థం వినేసరికి పక్కన ఉన్న తలారివానికి ఆశ్చర్యమనిపించింది. ఓయి సంగన్నా, నీ మాటలన్నీ విడ్డూరంగా ఉన్నాయి. ఇంతకాలం నుంచి మీ బాబు చెంబు తపేలాలు ఎత్తుకుపోయే దొంగలను గురించి చెప్పాడు.
కాని ఇటువంటి దొంగలను గురించి ఎప్పుడూ చెప్పనేలేదు. ఇన్ని చిత్రాలు ఎప్పుడు నేర్చినావో గమ్మత్తుగా ఉన్నది అంటూ ఆశ్చర్యాన్ని తెలిపాడు. మూడవ ఝాము గడిచేసరికి సంగన్న మరివక శ్లోకం ఇలా చెప్పి ప్రజలను హెచ్చరించాడు.
జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త.
ఇది విని తోడివానికి మరీ ఆశ్చర్యం కలిగింది. ఏమిటోయి సంగన్నా, అన్ని రకాల దుఃఖాలు ఏకరు పెడుతున్నావు, వీటికి కూడా కాస్త అర్థం చెప్పు అని అతను కోరగా, దానికి సంగన్న జన్మ ఎత్తడం ఒక దుఃఖం, తరువాత భార్యతో ఉండటం ఒక దుఃఖం, ముసలితనం రాగానే అదొక దుఃఖం, ఇలా ఒకదాని వెంట మరొక దుఃఖం వస్తూనే ఉంటుంది. అసలు దుఃఖములు అనే కెరటాలతో కూడుకుని ఉన్న సంసారమనే సముద్రమే అన్నిటికన్నా పెద్ద దుఃఖం. కనుక మేలుకుని జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించాను అన్నాడు. దీనికి తోడివాడు, మీ బాబు పిల్లను తెచ్చి నీకు పెళ్లి చేద్దామనుకుంటూ ఉంటే ఇలా మెట్టవేదాంతం మొదలెట్టావేమిటి అన్నాడు. ఈలోగా నాలుగో ఝాము కూడా ఈ సంసార సాగరంలో పడి అయిపోవచ్చింది. అప్పుడు సంగన్న
ఆశయా బద్ధతే లోకే కర్మణా బహుచింతయ ఆ క్షణం న జానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త
అని శ్లోకం చెప్పి గస్తీ ముగించాడు. ఇది వినగానే తోడివాడు మరీ అబ్బురపడినాడు. సంగన్న యొక్క జ్ఞానం, పాండిత్యం అతనికి విస్మయం గొలిపాయి. ఈ శ్లోకానికి కూడా అర్థం చెప్పుమని తోడివాడు కోరేసరికి సంగన్న కర్మచేత, చింతచేత, ఆశచేత ఈ లోకం బంధించబడుతున్నది. వీటిలో చిక్కుకొనిపోయిన ప్రజలు క్షణక్షణానికి వారి ఆయువు క్షీణిస్తూ ఉన్న సంగతి కానలేకపోతున్నారు. ఈ సంగతి తెలుసుకుని అందరూ జాగ్రత్తపడాలి అంటూ విప్పిచెప్పాడు. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుగారు సంగడు మొదట చెప్పిన శ్లోకం విన్నాడు. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఇంకా ఏమైనను చెప్పుతాడేమోనని మేలుకున్నాడు. అతనికి మిగతా 3 శ్లోకాలు కూడా వినిపించినవి. తెల్లవారగానే రాజుగారు రాత్రి గస్తీ తిరిగిన తలారివాడిని తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. సంగన్న రాజావారి దర్శనానికి వెళ్ళగానే ఆయన సంగన్నకు నమస్కరించి, మీరెవరో మహానుభావులుగాని సామాన్యులు కారు. తలారికేమిటి ఇంత అద్భుతమైన పాండిత్యమేమిటి? నాయందు దయవుంచి ఈ కానుకను పుచ్చుకుని దీవించండి అని అంటూ వరహాలతో నిండి ఉన్న ఒక సంచి అతనికిచ్చారు. అయితే సంగన్న ఈ ధనం ఏమి చేసుకొంటాడు?
తనకు పనిలేకపోయినా దీనిని తల్లిదండ్రులకు ఇచ్చి రుణం తీర్చుకోవచ్చుననే ఉద్దేశంతో సంచి తీసుకున్నాడు. మరునాడు ఊరినుంచి ధర్మన్న వచ్చాడు. తను తెచ్చిన సొమ్ము తండ్రికి ఇద్దామంటే అతను తీసుకొనడని సంగన్నకు తెలుసు. ఏమిటా ఉపాయము అని ఆలోచిస్తూ ఉండగా మాదిగవాడలో ఇండ్లు అంటుకున్నాయి. తలారివాళ్లంతా సామానులు తగలడిపోకుండా బయట పడవేస్తున్నారు. సంగన్న కూడా ఇంటిలో నుంచి ఒక్కొక్క సామానే తెచ్చి తండ్రికి అందిస్తున్నాడు. ధర్ముడు వాటిని అందుకుని అవతల సర్దుతున్నాడు. ఈ సందడిలో సంగన్న తను రాజుగారి వద్ద బహుమతి పొందిన వరహాల సంచి కూడా తండ్రికి అందించాడు. ఆ కంగారులో ఇదేమిటి అనే సందేహం పెట్టుకోకుండా తక్కిన సామానులతో పాటు ఈ సంచి కూడా ధర్ముడు సర్దేశాడు. అంతటితో తన రుణం తీరిపోయింది కదా అనే సంతోషంతో సంగన్న ఆ జ్వాలలో పడి జన్మ చాలించుకున్నాడు. చివరకు కొన్నాళ్లైన తరువాత ధర్ముడికి ఈ సంగతులన్నీ ఒకటొకటే తెలిసి వచ్చాయి. పండితుని బోధ జ్ఞాపకం చేసుకుని అతడు కూడా జ్ఞానవంతుడైనాడు. సర్వే జనాః సుఖినో భవంతు.